భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, మన భావతరంగాలు ఆడియో స్టోరీస్లో కథలను వినిపించి చాలా కాలమైంది కదా. కొన్ని ఇబ్బందుల వల్ల నా ఛానల్ను ఒక రెండు నెలల పాటు రన్ చేయలేకపోయానండి. చాలా రోజుల తర్వాత మనమందరం కూడా ఏదో ఒక సందర్భంలో మన చిన్నప్పుడు విన్న ఒక పాత కథతో సరికొత్తగా మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. మరి కథ ఏమిటంటారా? ఇక వినండి మరి. అనగా అనగా ఉసిరికాయంత ఊరిలో మునక్కాయంత ముసలమ్మకి బంగాళాదుంపంత బంగారం ఉందట. బంగాళాదుంపంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేస్తుంది ఆ ముసలమ్మ. అది దొండకాయంత దొంగోడు చూసి తాటికాయంత తాళం పగులగట్టి బంగాళాదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీస్కి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు పొట్లకాయంత పోలీసు జీడికాయంత జీపు వేసుకుని వచ్చి లవంగం అంత లాఠీ తీసుకుని దొండకాయంత దొంగోడిని జామకాయంత జైల్లో వేసి మునక్కాయంత ముసలమ్మకి బంగాళాదుంపంత బంగారాన్ని ఇస్తాడు. కథ బాగుందా? గుర్తుందా అందరికీ? మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. మరెన్నో మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి ఇక ఉంటానండి. సెలవా మరి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.